Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan ఇప్పటికైనా చేయాల్సింది ఇదే. పోరాటమే దిక్కైనప్పుడు పిల్లి కూడా పంజా విసురుతుంది. అలాంటిది బలమైన కేడర్, అంతకుమించిన నిశ్చయ ఓటు బ్యాంకు ఉన్న వైసీపీ ఇప్పుడు ఏం చేస్తోంది, ఏం చేయాలి అనేది చర్చకు వస్తోంది. నిజానికి జగన్పై ఈగ వాలనివ్వని వ్యక్తులు ఉన్నారని చాలామందికి తెలుసు. మేధావులు కూడా ఉన్నారు. ఆయన ఏం చేసినా అందులో మంచిని వెతికి పట్టుకుని చెడును కడిగేందుకు ప్రయత్నిస్తున్న వారు కూడా ఉన్నారు. వీరితో పాటు సొంత మీడియా, దీనికి అనుబంధంగా అనుకూల మీడియా కూడా ఉన్నాయి. జగన్కు తక్కువ ఎక్కువ సపోర్ట్ చేస్తున్న మీడియా అయితే ఉంది. వీరంతా కూడా జగన్కు అనుకూలంగా వ్యవహరించిన వారే. పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు సంఖ్యాబలాన్ని పక్కన పెట్టి మా నేతకు నలభై శాతం మంది ఓటర్లు అండగా ఉన్నారంటూ కవర్ చేశారు. జగన్ ఓడిపోయినా ప్రజల మనసు గెలిచి ఓడారంటూ కొత్త అర్థాలు వెతికారు. ఇక ఆస్తుల వివాదంలో షర్మిల కన్నీరు పెట్టుకున్నప్పుడు జగన్ ఎంతో చేసినా ఆయనను రోడ్డుకి ఈడ్చారంటూ ఈ అనుకూల మీడియా, ఈ అనుకూల వ్యక్తులు తీవ్రస్థాయిలో విజృంభించారు. ఇదంతా నిన్న మొన్నటి విషయమే. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఇదే అనుకూల మీడియా, ఇవే అనుకూల శక్తులు జగన్ను కడిగి పారేస్తున్నాయి. ఇది మంచిది కాదు జగన్ అని బిగ్గరగానే చెబుతున్నాయి. దీనికి కారణం జగన్ అసెంబ్లీకి వెళ్ళనని భీష్మించడమే. నిజానికి ఇక్కడ ఎంత సమర్థించాలని చూసినా సమర్థించలేని ప్రజాస్వామ్యం కాళ్లు కట్టేస్తోంది, నోళ్లు కుట్టేస్తోంది. ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఖచ్చితంగా సభకు వెళ్లి తీరాలని ఇతర పక్షాలు కాదు, అనుకూల మీడియాలోనే కాకుల్లా పొడిచే సూటిపోటీ మాటలతో జగన్కు గట్టిగానే హితవు పలుకుతున్నారు. పోరాటమే దిక్కైనప్పుడు తాడోపేడో తేల్చుకునేందుకు అసెంబ్లీనే అసలైన వేదిక అంటూ నూరిపోస్తున్నాయి. అయినా జగన్ వినిపించుకోకపోతే రేపు ఈ మీడియా కూడా కాడి పడేస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ప్రజా మద్దతే అవసరం కదా. దానిని జగన్ పోగొట్టుకోవాలని అనుకుంటే ఎంత అనుకూల మీడియా అయినా ప్రజల మద్దతు అవసరం లేదని అనుకోదు. అందుకే పోరాటమే దిక్కైనప్పుడు జగన్ సభకు వెళ్లి తీరాల్సిందేనని అన్ని మీడియాలు చెబుతున్న మాట. ఇది ప్రజావాణి. ఇప్పటికైనా జగన్ తన తీరు మార్చుకుంటే మేలు ఖాయం.